రెండు మాటలు చెప్తా, ఎందుకంటే అన్నో బనీనన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు మరి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి పయ్యావుల కేశవ్ దొంగ మాటలు మాట్లాడుతున్నారు, అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారు, మోసం చేయడానికి మళ్ళా మీ ముందుకు వస్తున్నారు. అది గమనించండి. గత ఐదు సంవత్సరాలుగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి ఒకసారి ఆలోచన చేయండి. మరి వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ వాహన మిత్ర, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన, మరి ఇలాంటి పథకాలెన్నో కూడా ప్రవేశపెట్టి ఆ పథకాలన్నీ కూడా ఎలాంటి అవినీతి లేకోకుండా, ఎలాంటి పక్షపాతం లేకోకుండా, నాకు ఓటు వేయకున్నా పర్వాలేదు, అర్హత ఉంటే ప్రజలందరికీ కూడా పథకాలు అందించాలని పరిపాలన చేసినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలు పెట్టి ఏ పథకం కావాల్సిన జన్మభూమి కమిటీల వాళ్ళ దగ్గరికి పోవాలా, ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఏ పథకం కావాలన్నా జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సి ఉండే. ఈరోజు ఆ పరిస్థితి లేదు. జగనన్న వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా పథకాలన్నీ కూడా మీ ఇంటి ముందరకే తీసుకొస్తున్నాడు. జగనన్న పరిపాలనను, చంద్రబాబు పరిపాలనను ఒకసారి బేరీజు వేసుకోండి. ఆయన ఎలా పరిపాలించాడు, ఆయన పరిపాలనలో ఎలాంటి అవినీతి జరిగింది, ఎలాంటి పక్షపాతంతో పథకాలు ఇచ్చాడనే విషయాన్ని గమనించండి. ఈరోజు జగనన్న చేస్తున్నటువంటి పరిపాలనను గమనించండి అని సందర్భంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇందాక సర్పంచ్ చెప్పాడు, ఈ ఊరికి నిన్ననే కేశవ్ వచ్చినాడంట. కేశవ్ వచ్చి ఏ రోడ్లు లేవన్నాడంట. అంతకుముందు ఎవరు ఉండింది? కేశవ్ తెలుగుదేశం పార్టీ ఉండే కదా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. ఆయన ఈ ఊర్లో ఎన్ని రోడ్లు వేసినాడో అడగండి మళ్ళా ఈసారి వస్తే. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రామ సచివాలయాలు, ఈ గ్రామంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, మరి అలా అలాగే ఆరోగ్య కేంద్రం, ఇలాంటి వసతులన్నీ కల్పించి మీరు వజ్రకరూరులో ఉన్నటువంటి మండల కేంద్రానికి వెళ్ళకోకుండా మీ ఇంటికే పథకాలు వచ్చే విధంగా జగనన్న పరిపాలన అందిస్తా అంటే ఈ చంద్రబాబు నాయుడు, ఈ పయ్యావుల కేశవ్ ఈ పరిపాలన బాగలేదంటున్నాడు. వాళ్ళు వస్తే, వాళ్ళకి ఈసారి వస్తే తగిన బుద్ధి చెప్పండి అని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు పయ్యావుల కేశవ్. ఈ ఐదు సంవత్సరాల్లో ఒకసారైనా మీ ఊరికి వచ్చినాడా అని అడుగుతాన్నా, రాలే. మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ఆయన ఓట్లు అడిగేకొచ్చాడో మీరు నిలదీయాలా? అక్క చెల్లెములు, మీరు పాత చాట్లు పాత పరకలు ఏమైనా ఉంటే తీసుకోండి అన్ని బయటికి. వస్తే ఈసారి బుద్ధి చెప్పండి వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. ఐదు సంవత్సరాలు కరోనాలో కష్టకాలంలో ఎంతో మంది చనిపోతే మరి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఇండ్లు ఇడిచి బయటికి రాకపోతే జగనన్న ప్రభుత్వం ఇక్కడ శాసనసభ్యుడిగా ముందున్నటువంటి విశ్వాన్న మీ ఇండ్లకు వచ్చి మీకు మాత్రలు ఇచ్చినాడు, మందులు ఇచ్చినాడు, అన్నం పెట్టినాడు. మరి అది గుర్తించుకోండి. కేశవ్ పొరపాటున కూడా పేద ప్రజల కష్టాల పట్ల అవగాహన లేని వ్యక్తి, పేద ప్రజల కష్టాలు ఏమాత్రం పట్టని వ్యక్తి కేశవ్. ఆయనకి ఏమాత్రం పేద ప్రజల పట్ల, సమస్యల పట్ల మరి చిత్తశుద్ధి లేదు పరిష్కరించాలనేది గమనించండి అని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మీరు ఓ విశ్వాన్న అంటే అలో వచ్చేవాడు. మరి మీరు మీలో మనిషిగా ఎన్నో పోరాటాలు చేసి ప్రజా సమస్యల కోసం, రైతు సమస్యల కోసం, మహిళా సమస్యల కోసం పోరాటం చేసిన వ్యక్తి విశ్వన్న. విశ్వన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నారు. అలాగే నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. రెండు ఓట్లుంటాయి. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు, జగనన్న ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని మిమ్మల్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో భవిష్యత్తులో విశ్వన్నతో పాటు నేను నడుస్తాను, నేను కూడా భాగస్వామిని అవుతాను, మీ అందరికీ అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటూ ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా మరొక్కసారి ప్రార్థిస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.